హాయ్ అండి, ఈరోజు నేను సింపుల్గా చేసుకున్నటువంటి టమాటా చట్నీ మీకు చూపించబోతున్నాను. ఇంతకుముందే వేరే పచ్చడికి అయితే తాలింపు చేసుకున్నానండి గిన్నెలో, అందుకని ఈ విధంగా ఉంది. నూనె ఉంటుంది కదా అనేసి మళ్ళీ చేసుకుంటున్నాను. టమాటా చట్నీ అండి టిఫిన్లోకి ఇంకా రైస్లోకి దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. మనకు పని ఎక్కువ అవ్వకూడదు అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, ముందుగా అయితే వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత ఏం చేయాలి, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ చట్నీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఉప్మా ఇంకా దోశ, ఇడ్లీ, రైస్ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు చాలా సింపుల్గా అయిపోతుంది. మనకు ఓపిక లేదు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఏదైనా కావాలి సింపుల్గా అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది. ఈ విధంగా వేగాలి. చాలా ఫాస్ట్గా అయిపోద్ది. టిఫిన్లోకి వేరే చట్నీ చేసే ఓపిక లేదనుకున్నప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఓన్లీ టమాటాలే ఉన్నాయి ఇంకా వేరే ఏం లేవు అనుకున్నప్పుడు కూడా రైస్లోకి ఈ విధంగా చేసుకోవచ్చు. కట్ చేసుకున్నటువంటి టమాటాల్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ముందుగా అయితే ఇవి పూర్తిగా మగ్గిపోవాలి. ఒక 5 నిమిషాల వరకు ఈ విధంగా బోర్లో వేసుకుని ఉడికించు. మనం మూకుట్లో వీటిని వేసి వేరే పని చేసుకోవచ్చు చక్కగా. 5 నిమిషాల తర్వాత ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఈ తిప్పి పెట్టుకున్న తర్వాత కూడా కాసేపు మళ్ళీ ఉడికించుకుంటే సరిపోద్ది. దీనికి మంచి నాటు టమాటాలు అయితే చాలా టేస్ట్ ఉంటుంది, త్వరగా అయిపోద్ది. అన్నిటినీ ఈ విధంగా తిప్పి పెట్టేసుకుందాం. మరొక 5 నిమిషాల వరకు ఈ విధంగా చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ పెట్టి బోర్లా వేసుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత బోర్లా వేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేయడం వల్ల దీని స్కిన్ అనేది త్వరగా వచ్చేస్తుంది. మరో 2 నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకుంటాం.
స్టవ్ ఆపేసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ వీటిని బౌల్లో వేసుకుందాం. ఈ స్కిన్ తీయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, కొద్దిగా చల్లారిన తర్వాత స్కిన్ తీసేసుకుంటున్నాం. మరీ వేడిగా ఉంటే తీయనీకి రాదని స్టవ్ ఆపి కాసేపటి తర్వాత తీసేసుకుందాం. చూడండి ఎంత చక్కగా వస్తుందో. కొద్దిగా కాలుతుంది ఇది, సలాకితోటే తీద్దాము. చూడండి ఈ విధంగా మనకు తీసేది కూడా ఉంటుంది కదా, హ్యాండ్ లాంటిది స్పూను, అదున్నా తీసుకోవచ్చు. లేదంటే పూర్తిగా చల్లారిన తర్వాత కూడా తీసుకుని మళ్ళీ కొద్దిగా వేడి చేసుకోవచ్చు దీన్ని. చూడండి కాస్త చల్లారిందంటే చాలా ఈజీగా ఇప్పుడు కూడా వస్తుంది, కానీ కొంచెం కాలుతుంది. మనకు టైం ఉంది అనుకుంటే కొద్దిసేపటి తర్వాత చూడండి ఎంత ఈజీగా వస్తుందో స్కిన్. ఇలా సలాకితో కూడా వస్తుంది. ఈ విధంగా తీసుకో చూడండి ఎంత ఈజీగా వస్తుందో. బౌల్లో వేసి నూనెలో మనం ఇలా వేసినప్పుడు ఇలా వస్తుంది. తీసుకున్న తర్వాత మనం ముందుగా అయితే వేయించి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, ఇవి వేస్తున్నాం. దీంట్లోకే కాస్త ఉప్పు సరిపడా, కొద్దిగా ఉప్పు వేయడం వల్ల వెల్లుల్లి చాలా ఈజీగా స్మాష్ అయిపోతుంది. కొద్దిగా ఇది మరీ మెత్తగా అవ్వక్కర్లేదు. ఇందులోనే కారం కూడా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా కూర పప్పు కాకుండా చట్నీ అట్లా కాకుండా వెరైటీ టేస్ట్తో చాలా బాగుంటుంది ఇది. ఈ విధంగానే నలుపుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. దీనికి నాటు టమాటా అయితే చాలా ఈజీగా అయిపోతుంది చక్కగా. చూడండి ఉప్పు కారం కూడా సరిపడా వేసుకున్నాం కదా. కొంచెం ఎక్కువ చల్లారిందేమో అని కాస్త అయితే వేడెక్కడం కోసం మళ్ళీ కొంచెం వేడెక్కాలని స్టవ్ అయితే ఆన్ చేసుకున్నా.
ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. దీనికి నాటు టమాటా అయితే బాగా వస్తుంది. ఇవి నాటు టమాటా కాదు కదా, అక్కడక్కడ కొంచెము అయితే ఉంది. చాలా మెత్తగా వస్తుంది నాటు టమాటా అయితే. ఇది కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకుందాం. వేడెక్కింది కదా, కొంచెము స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. శుభ్రంగా కడిగి ఫిల్టర్లో పెట్టేసుకున్నటువంటి కొత్తిమీర అండి ఇది. కొత్తిమీర కూడా పూర్తిగా ఉడకన అవసరం లేదు, కాస్త వేడి ఉంటే చాలు. అందుకోసమని నేను చేతులు కాలుతాయి, చేతితో తీసాను కదా స్కిన్, చేతులు కాలుతాయని కొద్దిగా చల్లారిన తర్వాత స్కిన్ తీసిన కాబట్టి ఇది మరీ చల్లారిపోతే బాగోదని ఈ విధంగా చేసిన. చూడండి, చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఈ విధంగా కలగలుపుకున్నప్పుడు కొత్తిమీర కొంచెం వేడికి కాస్త మగ్గుతుంది, మరీ ఎక్కువ మగ్గొద్దు. కొంచెం కొత్తిమీర స్మెల్ వస్తే బాగుంటుంది టేస్ట్. ఇంక ఇంతే అండి, దీంట్లో తాలింపు కానీ మరి ఏది అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని బౌల్లోకి తీసుకుందాం. చూడండి, బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒక విధంగా కాకుండా టమాటాతో ఈ విధంగా ఈసారి ఈ విధమైన వెరైటీ చేసుకోండి. చూసారు కదండి, ఇందులోకి ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోలేదు. మనం టమాటాను ముక్కలుగా చేసుకుని వేయించుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. చూసిరా, స్మాష్ చేసి బౌల్లోకి తీసుకున్నాక ఒక 2 మినిట్స్ తర్వాత ఇట్లా ఆయిల్ కూడా పైకి వచ్చింది. మనకు ఎక్కువ ఆయిల్ కావాలంటే కూడా ఆయిల్లో వేయించుకోవచ్చు. నేనైతే తక్కువే వాడతాను, చాలా తక్కువ వాడాను నేను ఆయిల్, చాలా ఏమంత ఎక్కువ వేయలేదు. అయినా కూడా చూడండి పైకి వచ్చేసింది. ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చండి. టమాటాలు ఉంటే చాలు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. టిఫిన్లోకి ఇంకా రైస్లోకి కూడా, చపాతీ, పూరి ఎందులోకైనా బాగుంటుంది. దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి. చూసారు కదండి ఏ విధంగా ఆయిల్ కూడా పైకి వచ్చేసిందో. మనం ఎంత తక్కువ ఆయిల్ వేసుకున్నామో అయినా కూడా మీకు నచ్చితే ఇంకాస్త ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ ఆయిల్ ఎక్కువ వాడడం అంత మంచిది కాదు కాబట్టి నేనైతే తక్కువే వాడతాను. చూసారు కదండి ఎంత బాగా వచ్చింది, చాలా ఫాస్ట్గా కూడా అయింది. ఇందులో తాలింపు కూడా అక్కర్లేదు, చాలా సింపుల్గా చాలా చక్కగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, మిమ్మల్ని అయితే తప్పకుండా మెచ్చుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.